ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల వారీగా ఫోటో ఓటర్ల జాబితా ప్రచురణ పూర్తి చేశామని నల్గొండ మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ తెలిపారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నిర్ణీత షెడ్యూల్కు అనుగుణంగా ఈ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించామని చెప్పారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకారం సోమవారం నల్గొండ మున్సిపాలిటీలోని వార్డుల వారీగా ఓటర్ల జాబితాను మున్సిపల్ కార్యాలయంలో ప్రజల పరిశీలనార్థం ప్రదర్శించారు. నల్గొండ మున్సిపాలిటీతో పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయం, ఆర్డీఓ కార్యాలయం, నల్గొండ తహసీల్దార్ కార్యాలయాల్లో ఓటర్ల జాబితాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ మాట్లాడుతూ, అర్హత కలిగిన ప్రతి ఓటరు తమ పేరు మరియు వివరాలు ఓటర్ జాబితాలో సరిగా నమోదయ్యాయో లేదో పరిశీలించుకోవాలని కోరారు. ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేయడంలో ఓటరు నమోదు ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మున్సిపల్ రెవెన్యూ అధికారి Sivaramreddy, assistant city planner Krishnaveni తదితరులు పాల్గొన్నారు.
ఒకటి 45 తీరా.
ఓకేనా?